So ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు సర్జరీ చేస్తున్నాను, మొదలెట్టబోతున్నాను ఈ పేషెంట్కి. L four L five L four L five focus చేస్తున్నాడు చూడండి. అది చూడండి, స్పైనల్ కెనాల్ బాగా సన్నగా అయిపోయింది చూసారా, నేరో అయిపోయింది చూసారా, ఆర్టరీతో చూపిస్తున్నాడు. ఆ పక్క పిక్చర్ చూడండి, కుడి పక్కన చూడండి, అది కూడా చూడండి బాగా నేరో అయిపోయింది చూసారా, అది అది మధ్యలో కన్నం. సో అదనమాట, దాన్నే స్పైనల్ కెనాల్ స్టీనోసిస్ అంటాం. ఓకే, సో ఇలాంటప్పుడు లామినెక్టమీ చేయాల్సి ఉంటుంది. సో హాయ్, ఇప్పుడు చెప్పాను కదండి, ఇది L four L five spinal canal stenosis ఉందని ఇప్పుడు ఎంఆర్ఐలో చెప్పాను కదా. ఏమన్నాను, లామినెక్టమీ చేస్తా అన్నాను కదా. లామినెక్టమీ చేయడం అంటే ఏంటో తెలుసు కదా, మొత్తం ఒక లామినాని తీసేయడం. లామినాని తీయడం అంటే ఇంకా మా సింపుల్గా అర్థం అవ్వాలంటే, బిల్డింగ్ ఓ బీమ్ ఉందనుకోండి, ఓ బీమ్ని మంచి కట్టర్ తెచ్చి అటు ఇటు కోసి బీమ్ని తీసేస్తే ఎలాగో లామినా తీయడం అంటే అంతే, సింపుల్గా అర్థం అవ్వాలంటే. సో లామినా తప్పని పరిస్థితిలో తీస్తాం ఒక్కోసారి స్పైనల్ కెనాల్ స్టీనోసిస్లో. కాకపోతే నాకు ఒక ఎదవ అలవాటు ఉంది, ఏదైనా ఒక ఎదవ అలవాటు ఉంది. ఏంటి అంటే లామినెక్టమీ చేయాల్సిన కేసు కూడా గబాలను వెళ్ళిపోయి స్టార్టింగ్ నుంచే గబాలను లామినా తీసేయను. అంటే చివరికంటా పోరాడుతుంది అనమాట. ఏంటంటే లామినెక్టమీ చేయకుండా ఫొరామినాటమీ అంటాం కదా, ఎప్పుడు చిన్న ఆ గ్యాప్ని పెద్ద చేసి నరం వెళ్ళే తోవని వైడ్ చేయడం, స్పైనల్ కెనాల్ కూడా వైడ్ అండర్మైన్ అండర్మైన్ అంటారులేండి. ఆ కెనాల్ని పెద్ద చేయడం, అండర్మైనింగ్ అంటే టనలింగ్ అనమాట, టనల్ అనమాట. టనల్లో టనల్ కొండ అలా ఉంటుంది, లోపల ట్రైన్ వెళ్ళాలంటే ఏం చేయాలి, టనల్కి ఇలా కన్నం పెట్టి లోపల ఇలా తవ్వుతారు చూడండి, మొత్తం ఇలా పీకుతుంటారు రాళ్ళు రప్ప అంతా, పైన కొండ బాగానే ఉంటుంది అలాగనమాట. ఆ అండర్మైనింగ్ చేసి ఇయే లామినెక్టమీ ఫోర్స్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే, అప్ కట్టర్స్ అంటే. దీంతో అలా ఇలా ఇలా కొడుతుంటుంది. ఈ పైన ఉన్న పైన ఉన్నదంతా ఇప్పుడు ఇది ఇదే లామినా అనుకోండి, ఇలా పెట్టి ఇలా కోసం అంటే ఇంత తిక్కు లామినా ఇలా డబుల్ ఎంత పెరిగిపోయింది అనుకోండి, ఇంత తిక్కుగా దీన్ని ఇలా కట్ చేస్తాను, చేసి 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 సన్నగా ఎంత ఎంత సన్నగా చేసేస్తాను లామినాని. సో కెనాల్ సైజ్ పెరుగుతుంది కదా, కెనాల్ సైజ్ పెరుగుతుంది కదా, అంటే ఎంత తిక్కు లామినాని ఈ మాత్రం చేస్తాను, అప్పుడు కెనాల్ పెద్ద అవుద్ది కదా కెనాల్. సో అలా సో అలా ఏవో నా పాటలు నేను పడుతూ ఉంటాను. మొత్తంగా ఏంటంటే నా ఉద్దేశం ఏంటంటే లామినా తీయడం అంటే ఏం లేదండి, చాలా ఈజీ. అది చిన్న వయసు వాళ్ళకి తీసామనుకోండి, ఇంకా వాళ్ళకి చెప్పాను చాలా వీడియోల్లో, వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గిపోద్ది. అంటే వెనకాల భీమ్ లేదనుకోండి, ఇంట్లో భీములు తీస్తారనుకోండి, ఎవడన్నా ఇంట్లో ఉంటాడులేండి, బాబు ఇది ఎప్పుడు కోలుతారా బాబు అని బయటికి పోతారు. అలాగా లామినా లేదనుకోండి, పేషెంట్ కూడా కాన్ఫిడెన్స్ గబాల పరిగెట్టి బస్సు ఎక్కాలన్నా, గబగబా నాలుగు మెట్లు గబగబా దిగి పరిగెట్టాలన్నా దేనికి కాన్ఫిడెన్స్ రాదు, అంతే, అంత మించి ఏం లేదు. సర్జరీ అయినాక నొప్పి అయితే తగ్గిపోద్ది, నొప్పి ఇది తగ్గిపోద్ది, తిమ్మిర్లు తగ్గుతాయి, తిమ్మిర్లు తిమ్మిర్లు తగ్గుతాయి, అన్నీ బాగానే ఉంటుంది. మీరు దేవుడు అంటే బాగా బాగా చేశారంటారు. బట్ ఆ కాన్ఫిడెన్స్ రాదనమాట. ఏంటి సార్ ఇంకా ఇంకా వెళ్ళట్లేదు సార్, పనిలోకి వెళ్ళలేకపోతున్నాను సార్ అంటూ ఉంటారు. ఏంటంటే కారణం అదే అదే లామినెక్టమీ చేస్తే అది చిన్న బ్యాడ్ లక్, అది చిన్న ప్రాబ్లం, అది అది తప్పని పరి పరిస్థితులు చేస్తాం. ఎప్పుడు చేస్తాం మరి? వాళ్ళ ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే లామినెక్టమీ చేసేటప్పుడు స్పైనల్ కెనాల్ స్టీనోసిస్ మొత్తం నేరో అయిపోయి రాయిలాగా అయిపోద్ది. అప్పుడు ఆ తీసేస్తాం. ఆ లామినా తీసినప్పుడు ఈ పక్కన ఫ్యాసెట్ జాయింట్స్ కూడా ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి. అటు అటు ఇటు ఫ్యాసెట్ జాయింట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఫ్యూజ్ అయిపోయి ఉంటాయి అనమాట. ఫ్యూజ్ అయిపోయి బోన్ రాక్ లాగా గంటి బండరాయి కింద తయారైపోతాయి. వాళ్ళకి లామినెక్టమీ చేసినా కూడా ఈ పక్కన ఫ్యాసెట్ జాయింట్ బాగా ఫ్యూజ్ అయిపోయి ఫిక్స్ అయిపోవడం వల్ల గట్టిగా వాళ్ళకి కాంప్లికేషన్ ఉండదు. అంటే ఇలా బీమ్ తీసేస్తే ఎలాగా అవుతుందో అట్లాంటి కాంప్లికేషన్ ఉండదు, లామినా ఉండదు. కానీ పక్కన ఫ్యాసెట్ జాయింట్స్ బలంగా ఉంటాయి. సో అందుకని బోన్ ఓదాని మీద ఒకటి ముందు జారిపోద్ది అంటుంటాం చూడండి లామినా తీస్తే, అట్లాంటివి జరగవు అనమాట వాళ్ళకి. సో అదొక ఇష్యూ అక్కడ. సో అందుకని అలా డెఫినెట్గా అంత ఇదిగా ఉన్నప్పుడు లామినెక్టమీ చేస్తాం. బట్ ఇలా ఇది ఇది కొద్దిగా ఎర్లీ స్టేజ్లో ఉన్నట్టుంది, అందుకే కంప్లీట్ వెరీ సివియర్గా లేదు ఓపెన్ చేసి చూసినప్పుడు central canal, but root canals బాగా ఆబ్లిటరేట్ అయిపోయి ఉన్నాయి. సో అందుకని వైడ్ ఫరామినాటమీ చేసి, అంటే అలా ఫరామినాటమీ అంటే అంటే ఏం లేదు, ఇప్పుడు మనం పది రూపాయలు ఇవ్వాలనుకోండి ఎవరికన్నా, పది రూపాయలు ఒకసారి ఇవ్వకుండా రూపాయి ఇస్తాం. సార్ అంటే సార్ ఇవ్వండి సార్ అంటే మళ్ళీ ఇంకో రూపాయి ఇస్తాం, అలా మళ్ళీ ఇంకో రూపాయి అంటే మూడు రూపాయలు, మళ్ళీ ఒక నాలుగు, సార్ అదేంటి సార్ అంటే ఐదు రూపాయలు, అలాగ ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పది అయ్యేసరికి లామినెక్టమీ అయిపోయినట్టు అనమాట. అంతే, అర్థమైందా? అంటే ఒకసారి పది రూపాయలు ఇచ్చేయకుండా రూపాయి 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 ఇస్తాం. అలాగే ఫొరామినాటమీ కొంచెం మళ్ళీ ఇంకొంచెం ఫోన్ అలా పెంచుకుంటూ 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 వెళ్తే ఏమవుద్ది, అక్కడ ఫొరామినాటమీ అంటే ఏంటి, ఆ లామినానే పార్ట్ పార్షియల్గా కొంచెం కొంచెం తీసుకుంటే దాన్ని ఫొరామినాటమీ అంటాం. ఇప్పుడు ఏం లేదు, పైన ఒక లామినా ఉంటుంది, కింద ఒక లామినా ఉంటుంది. ఈ ఇక్కడ కొంచెం బోను ఇక్కడ కొంచెం బోను తీస్తే దాన్ని ఫొరామినాటమీ అంటాం. ఇది లామినా, ఇది లామినా. సో మొత్తం లామినా తీసేస్తే గొడవ ఉండదు. అలా కాకుండా ఇటు కొంచెం ఇటు కొంచెం అలా అలా అంటే అవసరం బట్టి ఎటు పక్క నరం నొక్కుతుందో అక్కడ అలా కొంచెం తీసుకుని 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 ఇప్పుడు ఇదే ఇలా తీసుకుని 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 వెళ్ళి వెళ్తే ఇది మొత్తం పోద్ది అనుకోండి, అంతే లామినెక్టమీ అయిపోయినట్టు. బట్ అందుకనే నేను ముందే ఒకసారి లామినెక్టమీ ఇలా మొత్తం చేసేయకుండా కొంచెం కొంచెం కట్ చేసుకుంటూ వెళ్తాను అనమాట. అలా ఫొరామినాటమీ చేసుకుంటూ వెళ్తాను. ఎంతవరకు చేస్తే మనకు నరం ఫ్రీ అయిందో అక్కడికి వెళ్ళి ఆగిపోతాను ఇంకా. సో దాంతో అడ్వాంటేజ్ ఏంటంటే మరి పేషెంట్కి మనం లామినెక్టమీ చేయకుండా అనవసరంగా మనం కాపాడినట్టే కదా ఆ పేషెంట్ని. మనం లామినెక్టమీ అవ్వకుండా ఫొరామినాట్ ఫొరామినాటమీతోనే నరాన్ని డీకంప్రెస్ చేసి నొప్పి తగ్గేటట్టు చేస్తాం కదా, తిమ్మిర్లు తగ్గేటట్టు. సో అదనమాట.
సో నొప్పి తగ్గింది తిమ్మిరి దగ్గర అనేది ఇప్పుడు తెలియదు మనకి ఆపరేషన్ ఇప్పుడు మొత్తం ఎలా తెలియదు కదా, పేషెంట్ చెప్పలేరు కదా, రేపు తెలుస్తుంది మనకి. మొత్తం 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 అంతా దిగినాక ఇంకా ఎంత నొప్పి ఉంది అంటే తెలుస్తుంది. కొద్దిగా ఆపరేషన్ నొప్పి ఉంటుంది. అలాగే రెండు మూడు రోజులు బాగా హ్యాపీగా ఉంటారు. చాలామంది చూస్తుంటారు కదా నా వీడియోల్లో, నెక్స్ట్ టైం నడుస్తుంటారు. సో అదనమాట. సో అది అంటే అర్థమైంది కదా మీకు? ఓకే.